హాయ్ అండి, welcome to DGR's world. ఈరోజు నేను మీ అందరికీ సంక్రాంతి స్పెషల్గా అరిసెల్ని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం అయితే నేను 4.5 కేజీ బియ్యంని 10 గంటల పాటు నానబెట్టుకుని పిండి కొట్టించేసుకుని బాగా జల్లించుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఈ బియ్యంకి లెక్క వచ్చి 1.5 కేజీ బియ్యంకి 1 కేజీ బెల్లము, పావుసేరు వాటర్ అండి. కాబట్టి నేను 4.5 కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 కేజీల బెల్లము, 3 పావుసేర్లు వాటర్ అండి. నేను ఇప్పుడు పాకం పట్టేసుకుంటున్నాను. దీనికోసం ముందుగా ఈ 3 పావుసేర్లు వాటర్ని పోసుకునేసాను. తర్వాత ముందుగా పొడిగొట్టుకున్న బెల్లంని దాంట్లోకి యాడ్ చేసేసుకొని బెల్లం గడ్డలు కరిగేంత వరకు ఉంచుకొని ఆ వాటర్ని వడగట్టేస్తున్నానండి. మనం వడగట్టిన తర్వాత మనకేమైనా బెల్లం గడ్డలు ఉంటే మళ్ళీ వాటిని కొంచెం వాటర్ పోసుకుని మళ్ళీ బెల్లం గడ్డల్ని కరిగించేసుకుని వాటర్ని వడగట్టేసుకుని సరిపోతుందండి. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ సపోర్ట్ అయితే మన ఛానల్కి చాలా అవసరం ఉందండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, నాకు లాస్ట్లో అయితే కొంచెం బెల్లం గడ్డలు మిగిలాయి. నేను వాటిని మళ్ళీ కరిగించేసుకుని వడగట్టేసుకుంటున్నానండి. తర్వాత ఆ వడగట్టుకున్న ప్యూర్ బెల్లం వాటర్ని నేను పాకంకి యూజ్ చేసేస్తున్నాను. చూడండి, మళ్ళీ ఆ వాటర్ని పోసేసుకున్నాను. ఇప్పుడు నురగలు వస్తుంది కదా, దీన్ని తెడ్డుతో బాగా కలుపుతూ ఉండాలండి. ఇది పాకం పడిందా లేదా అని తెలియడానికి మనము వేరొక ప్లేట్లోకి కొంచెం వాటర్ని పోసుకుని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ ప్లేట్లోకి మనం ఈ బెల్లం వాటర్ని కొంచెం ఒక 2 డ్రాప్స్ అలా వేస్తే మనకు పాకం పడిందా లేదా అనేది తెలుస్తుంది. నాకైతే ప్రస్తుతానికి పాకం పడలేదు కాబట్టి మళ్ళీ తెడ్డుతో తిప్పుతూనే ఉన్నాము. ఇప్పుడు మనకు అరిసెలకు కావాల్సినట్లుగా పాకం అయితే పడిపోయిందండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మనం పక్కకు దించేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పొడిగొట్టించుకున్న ఈ పిండిని పక్కకు తీసుకోవాలండి. ఈ బెల్లం వాటర్లోకి ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసుకుని తెడ్డుతో బాగా కలుపుతూ ఉండాలండి. ఎక్కడా ఉండలు కట్టకుండా ఈ పిండిని మనం బాగా కలిపెట్టాలి. ఇది బాగా కలిసిన తర్వాత మనం దీంట్లోకి పైన కొంచెం నూనెని యాడ్ చేసుకోవాలండి. నూనె బాగా వేసుకోవాలి పైన, అప్పుడు పిండి ఆరిపోకుండా ఉంటుంది. మనకు అరిసెలకి పిండి ఎలా అయితే ఉంటే పర్ఫెక్ట్గా అరిసెలు వస్తాయో, జారుడుగా అలా లేకుండా పర్ఫెక్ట్గా అరిసెలు వస్తాయో ఆ కన్సిస్టెన్సీలో అయితే మనం పిండిని కలుపుకోవాలండి. నాకైతే పిండి కొంచెం తక్కువ అనిపించింది కాబట్టి నేను మళ్ళీ పైన పొడి పిండిని యాడ్ చేసుకుని మళ్ళీ బాగా కలిపేసుకున్నాము. ఇప్పుడు మనకు అరిసెలకి ఎలా అయితే పిండి ఉంటే పర్ఫెక్ట్గా అరిసెలు వస్తాయో అలా ఉందండి. చూడండి, ముద్ద చేసి చూపిస్తున్నాం కదా, ఇలా ఉంటే మనకు అరిసెలకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లండి.
నేను ముందుగా చెప్పా కదా, దానిపైన నూనె కొంచెం వేసుకోవాలని. తర్వాత మనం ఆ పిండిని మొత్తం తీసుకోకుండా కొంచెం పిండిని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఆ పిండి పైన మూత పెట్టేసుకోవాలండి. తర్వాత మనం ariselu తయారు చేసుకోవడానికి ప్రిపేర్ అయిపోతే సరిపోతుందండి. ముందుగా ఒక కడాయిలో బాగా ఎక్కువగా నూనె పోసుకోవాలి. తర్వాత ఒక కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటే తర్వాత ఈ పిండిని దానిపైన వేసుకొని అరిసెల్లాగా ఒత్తేసుకుని నూనెలో వేసేస్తే సరిపోతుందండి. తర్వాత మనం ఈ అరిసెల్ని బాగా ఒత్తేసుకుంటే దాంట్లోకి ఏమైనా ఆయిల్ ఉంటే అది మొత్తం ఇలా తాంబూల తట్టలోకి వచ్చేస్తుందండి. తర్వాత మనం దీంట్లోకి ఆయిల్ ఎక్కువ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఈ ఆయిల్ని కాగుతున్న నూనెలో వేసేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మళ్ళీ నూనె బాగా వేడెక్కిన తర్వాత మళ్ళీ మనం అరిసెల్ని కంటిన్యూ చేస్తే సరిపోతుంది. చూడండి, ariselu పర్ఫెక్ట్గా వచ్చినాయి. తర్వాత ఇవి వేడిగా ఉన్నాయి కదా, వీటిని చల్లారబెట్టుకోవాలి. కాబట్టి నేను ఒక కవర్ మీద వీటిని చల్లారబెట్టేస్తున్నానండి. ఇవి చల్లారిన తర్వాత మనం వీటిని స్టోర్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో రుచికరమైన ariselu సంక్రాంతి స్పెషల్గా తయారైపోయాయి. Thanks for watching.